హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్కందుడు అగస్త్య మహర్షితో చెప్తున్నారు, మహర్షి, మహాదేవుడు రత్నేశ్వరుడి యొక్క మహిమను పార్వతీదేవికి చెప్తున్నటువంటి సందర్భంలో రక్షించండి రక్షించండి అని ఆర్తనాదాలు వినబడ్డాయి. మహిషాసురుడి కొడుకు పేరు గజాసురుడు. వాడు బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు, వరాలు పొంది ఉన్నాడు. వాడు కాలు పెట్టిన చోట భూమి కంపించిపోతూ ఉంటుంది. వాడి యొక్క తొడల వేగానికి పర్వత శిఖరాలు కింద పడిపోతాయి. వాడి యొక్క తల మీద ఉన్నటువంటి జుట్టు తగిలి మేఘాలు చెల్లాచెదరైపోతూ ఉంటాయి. వాడు కానీ ఒక్కసారి నిట్టూరిస్తే సముద్రంలో ఉన్నటువంటి నీళ్లు పైకి ఎగురుతాయి, నదులు కల్లోలమైపోతాయి. మహాబలవంతుడు వాడు. వాడి పరిమాణం చూస్తే వీడి సాధ్యం గూలా, ఇంతటి వాళ్ళుంటారా అనిపిస్తుంది. తొమ్మిది వేల యోజనాల పొడవు, అంతటి వైశాల్యం కలిగినటువంటి వాడు.
వాడు బ్రహ్మగారిని ఉద్దేశించి పరమ అద్భుతమైనటువంటి తపస్సు చేశాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమైతే కామనిర్జితములకు స్త్రీ పురుషులతో చావకుండా వరాన్ని పొందాడు. బ్రహ్మగారి వరాన్ని పొందినటువంటి ఈ గజాసురుడు మూడు లోకాలని కూడా గడ్డి పరకలాగా చూస్తున్నాడు. లోకాల్ని పట్టి పీడిస్తున్నాడు, దేవతలందరినీ గడగడలాడిస్తున్నాడు. క్రమక్రమంగా ఒక్కొక్క దేవత యొక్క లోకాన్ని స్వాధీనపరుచుకుంటున్నాడు. ఈ గజాసురుడి యొక్క ఆగడాలని తట్టుకోలేక దేవతలందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి కైలాస శిఖరంలో ఉన్నటువంటి మహాదేవుణ్ణి కలిశారు. మహాదేవ, గజాసురుడి యొక్క ఆగడాలను మేము తట్టుకోలేకుండా ఉన్నాం అని వచ్చినటువంటి దేవతలు శివుడికి విన్నవించుకుంటూనే ఉన్నారు. దేవతలు ఎటు పరిగెత్తుకుని వెళ్ళారో అని వాళ్ళ వెనకాతల పరిగెత్తుకుని వస్తున్నటువంటి గజాసురుడు కైలాసానికి కూడా రానే వచ్చేశాడు. వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రమథగణాలని కొడుతూ ప్రారంభించాట. వాళ్ళని కొట్టడం ప్రారంభించాడు ప్రమథగణాలని. అప్పుడు దేవతలందరూ కూడా పరిగెత్తుకుని వెళ్ళి మహాదేవుడి యొక్క వెనకాతల నిలబడ్డారు, దాక్కున్నారు దేవుడి వెనకాతల. అప్పుడు మహాదేవుడు అన్యుల వలన మరణించనటువంటి ఆ గజాసురుని చూసి తన దగ్గర ఉన్నటువంటి ఆ త్రిశూలాన్ని తీసుకుని పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి ఆ గజాసురుడి బొడ్డులో ఆ త్రిశూలాన్ని గుచ్చి ఇలా నేలపై పాతాడు. పరమశివుడు దేవతలతో, ఈ గజాసురుడు చనిపోయాడర్రా, ఇంకా మీరు నిశ్చింతంగా ఉండండి అని తన వెనకాతల దాగి ఉన్నటువంటి దేవతలను ముందుకు రెండర్రా, రెండు రెండు ముందుకి అని ముందుకి రమ్మని ఆదేశించాడు. దేవతలందరూ కూడా సంతోషపడి మహాదేవుడి యొక్క ముందుకు వచ్చి మహాదేవుడికి సాష్టాంగ దండ ప్రణామం చేసి స్తోత్రాలు చేస్తున్నటువంటి సమయంలో వికటాట్టహాసం వినపడింది పైనుంచి. ఒక్కసారి మహాదేవుడు పైకి చూశాడు. త్రిశూలం మీద ఒక ఫ్యాన్ తిరుగుతున్నదా అన్నట్లుగా గిరగిర గిరగిర తిరుగుతున్నాడు త్రిశూలం మీద ఈ గజాసురుడు. అప్పుడు మహాదేవుడు, ఏరా ఇంకా నువ్వు చావలేదా? నువ్వేమన్నా చెప్పదలుచుకున్నావా? ఒక్కసారి నేను త్రిశూలంతో గుచ్చితే వాడు వెనువెంటనే మరణించవలసిందే, కానీ ఇంకా నువ్వు బతికే ఉన్నావా అని ఆశ్చర్యపోయి, నువ్వేమన్నా నువ్వేం చెప్పదలుచుకున్నావురా? మరణించే సమయంలో ఎవరికైనా ఒక కోరిక ఉంటుంది, నీకేం కోరిక ఉందో చెప్పరా అన్నాడు. అప్పుడు వాడంటాడు, త్రిశూలపాణే దేవేశ జానే త్వాం స్మరణ స్మరహారిణం తవ హస్తే మమ వధాశ్రేయానేవ పురాంతక.
మహాదేవా, నువ్వు మన్మధుణ్ణి చంపావు అన్నటువంటి విషయం నాకు తెలుసు. నీ సమీపానికి వస్తే నువ్వు నన్ను చంపుతావు అన్న విషయం కూడా నాకు తెలుసు. నీ చేతిలో మరణం నాకు కళ్యాణదాయకం. పరమశివ, నేను నిన్ను ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నాను, దయతో సమాధానం చెప్పండి, ఆ తర్వాత మీ ఇష్ట ప్రకారం గావినివ్వండి అని అడుగుతున్నాడు. మహాదేవా, ఎక్కడైనా సరే గెలిచినవాడు కింద ఉంటాడా, లేకపోతే గెలిచినవాడు పైన ఉంటాడా? చెప్పవయ్యా ఒకసారి నువ్వు. గెలిచినవాడు ఎప్పుడూ పైనే ఉంటాడు కదరా అని అంటే, మరి ఇప్పుడు నేను నీ త్రిశూలానికి అగ్రభాగంలో నేను ఉన్నాను కాబట్టి జయం నాదే, ఎప్పటికైనా మరణం తప్పదు, కానీ ఇటువంటి మరణం శ్రేయస్కరము అన్నాడు. అంటాడు వాడు, మహాదేవా, నువ్వు ఈ ప్రపంచాలన్నింటికీ కూడా పైన ఉన్నావు, మరి ఇప్పుడు నేనెక్కడున్నాను? నేను నీకన్నా పై భాగంలో నేను ఉన్నాను అని వాడు అంటూ ఉంటే, ఇక్కడ పరమశివుడు ఒక్కసారి చిరుమందహాసం చేశాడు. శంకరుడు సంతోషించాడు. వాడంటాడు గజాసురుడు, ప్రభూ, నేను ధన్యుడని, నాతో సమానమైనటువంటి వాడు ఈ అనంత బ్రహ్మాండాల్లో ఇంకెవ్వడూ లేడు. అందరినీ నువ్వు జయిస్తే నిన్ను నేను జయించాను. ఎందుకంటే ఇప్పుడు నీ త్రిశూలం తాలూకా అగ్రభాగంలో నేనున్నాను, నీకంటే మీద నేనున్నాను కాబట్టి జయం నాదే అంటాడు. అప్పుడు మహాదేవుడు వాడిని త్రిశూలం నుంచి కింద పడేశాడు. పడేసి, ఒరేయ్, నీకేదన్నా వరం ఇద్దామని అనుకుంటున్నానురా, ఏ వరం కావాలో కోరుకోరా అన్నాడు. ఈ పరిణామానికి దేవతలు ఆశ్చర్యపోయారండి. ఇదే పరిస్థితి ఇంకా ఏ దేవుడిదైనా ఏ దేవుడైనా దేవతైనా చేస్తే వాడిని ముక్కలు ముక్కలు చేసి పారేసేవాళ్ళమి ఇటువంటి రాక్షసుని. కానీ మహాదేవుడికి ఉండేటటువంటి గొప్ప విశాలమైనటువంటి గుణం ఏమిటంటే, దుర్మార్గుడు దుష్టుడు అయినంత మాత్రం చేత వాడి ప్రాణాలు తీసి చంపవలసినటువంటి అవసరం లేదు. వాడికి తగిన శిక్ష విధిస్తే చాలు, వాడు ఉద్ధరింపబడతాడు అనేటటువంటి భావంతో ఎంతోమంది రాక్షసులు తన సమీపానికి వస్తే చంపకుండా వాణ్ణి బాగుచేసి తన ప్రమదగణాల్లో చేర్చుకున్నాడు మహాదేవుడు. కోరుకోరా ఏ వరం కావాలో అన్నాడు. అంటే పుట్టిన వారికి పుట్టిన వారికి నియతం మరణంబులు విశ్వనాథ, పుట్టినవానికి, అందులోని మర్త్యలోకంలో పుట్టినటువంటి వాడికి తప్పనిసరిగా చావు అనేటటువంటి ఉంటుంది కాబట్టి, మృతి ఉంటుంది కాబట్టి దాన్ని మర్త్యలోకం అన్నారు. పుట్టినవానికి నియతము మరణంబులు విశ్వనాథ నాయట్టి కృతార్థుండెవ్వడు చరాచర విశ్వవిధాత సృష్టికిన్ పట్టమురాజ ఆనత సుపర్వ కిరీట తటీ విటంక సంఘట్టిత పాదుపీఠు నిను గంటిన్ తుదిన్ కరుణాపయోనిధిన్ అమరవంద్య త్రిశూలాయుధమున చేరి వడలు దిత్తొల్చి తోలు పచ్చడము చేసి దాల్చియుండవలయు అంటాడు. ఏమి కోరిక కోరాడో చూడండి ఆఖరికి. వడలు దిత్తొల్చి తోలు పచ్చడము చేసి దాల్చియుండవలయు. బ్రహ్మాండమైనటువంటి ఉత్పలమల తేటగీతి వేశారు శ్రీనాథ కవి సార్వభౌముడు. ప్రభూ, లోకాల్లో నన్ను అందరూ దుర్మార్గుడు దుష్టుడు అంటున్నారు. ఇంతకు ముందే దేవతలు కూడా నీ సమీపానికి వచ్చి నా గురించి చెప్పారయ్యా. దుర్మార్గుడు దుష్టుడు అయినటువంటి ఈ గజాసురుడి ఆగడాలు మేము తట్టుకోలేకపోతున్నాం, అందుకని నన్ను సంహరించమని చెప్పారు. అటువంటి నేను నిన్ను కోరుకునేది ఒక్కటేనయ్యా అని ఆ గజాసురుడు ఏమి కోరుకున్నాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.